నాకు మ్యూజిక్ అంటే ప్రాణం. పాట వినకపోతే నిద్ర పట్టదు.
మీరు పాట వినాలంటే నేను పాడినా ఏంటి?
ఏమిటి, నువ్వు పాటలు పాడతావా?
ఏంటండి మరీ అంత తేలిగ్గా తీసేశారు? మా ఆశ్రమంలో ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు నా చేత పాటలు పాడించేవారు. పాటలు పాడుతున్నప్పుడు ఒకటే చప్పట్లు, చప్పట్లు కొట్టే కొద్దీ నేను పాడేదాన్ని.
ఓ, మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు డార్లింగ్? ఏదో ఒకటి వదులు.
తలుపులు ముయ్యండి.
ఏ, ఎవరిని వింటారనా?
కాదండి, నా పాట మీరు తప్ప వీరు ఎవ్వరూ వినకూడదు. నా పాట మీకే అంకితం.
ఓ, ఏం కొట్టావే నచ్చలక, వస్తానుండు. నీ పాట నాకే నాకే అంకితం. ఓకే, ఏది పాడు.
అబ్బా, మీరు నా మొహం వంక చూడకండి, నాకు సిగ్గేస్తుంది.
నీ మొహం చూడకుండా ఇంకేం చూడమంటావే?
మీరు వెనక్కి తిరగండి.
నా దగ్గర ఎందుకు సిగ్గు?
మీరు వెనక్కి తిరుగుతాను, నేను పాడతాను.
ఓకే ఓకే ఓకే, నా వీపు చూసి పాడు పాడు. ఆహా,
దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని వాళ్ళం, కూడు నీళ్లు లేని వాళ్ళం, దేవుడా దేవుడా దేవుడా.
ఆపు ఆపు, నీ అమ్మ కడుపులో బాంబు పెట్ట. దేవుడా దేవుడా అంటే ఎవరో పోయారనుకుంటారే. ఇది పాట కాదు, పాట కాదే, చౌకేకలు చౌకేకలు. నాయనమ్మా నాయనమ్మా,
నిజంగా నా పాట బాగోలేదండి.
దేవుడా.
ఏదో నర్సయ్య, నీ హల్వా దయ వల్ల నేను మా ఆవిడ శుభ్రంగా కాపురం చేసుకుంటున్నాం.
ఏడు తొకారా, రోజు చూస్తున్నాను టంగమనారు కొట్టేసరికి అల్లవాటుపోతున్నావు, ఏంటి కథ?
స్కూల్లో బెల్లు కొట్టుకునేవాడు హల్వా గురించి నీకేం తెలుసు? నీకు పెళ్ళైందా?
లేదు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, గంట కొట్టుకెళ్ళు. పెద్ద హల్వా గురించి తెలిసిన చెప్తున్నాడు.
హల్వా.
అయ్య బాబోయ్, ఎంత పని చేసావు వెంకటేష్ పిల్ల! నా మల్లెపూలు హల్వా నేరపాలు చేసి నా సంసారాన్ని దెబ్బతీస్తావా?
ఇచ్చేవనే కింద హల్వాకి మల్లెపూలకి సంసారం కనెక్షన్ ఉందా?
అయ్యో, హల్వాకి మల్లెపూలకి సంసారానికి సంబంధం తెలీదా అమాయకుడా? అందుకే నువ్వు చకచకా పాసే మాస్టర్ అయ్యావు, నేను టకటకా తప్పి ఒక ఆడ మాస్టర్కి మొగుండయ్యాను.
తుక్కరాం తొక్క లేచిపోద్ది. చెప్పేదేదో సరిగ్గా చెప్పాడు.
ఈ మల్లెపూలు చల్లితే చచ్చిన పాము కూడా బుస్సుమని లేచి ఆడపాము కోసం పరిగెడుతుంది. ఈ హల్వా తింటే జిల్ జిల్మని ఉత్సాహం పెరిగి ఉద్రేకంగా మారి ఉప్పెనలా పొంగిపోతుంది. కావాలంటే ఇది మీ ఆవిడకి తినిపించు.
ఈ హల్వా తింటే ఉత్సాహం పెరుగుద్దని ఎవరు చెప్పారా?
కాట్మాండ్ ప్రొఫెసర్ జిల్వా చెప్పాడు, ఇది తింటే ఉత్సాహమే ఉత్సాహం, ప్రోత్సాహమే ప్రోత్సాహం.
ఏమో వెంకటేశ్వర్లు, చిన్న హెల్ప్ కావాలా?
చెప్పండి.
నా బ్యాక్ టైర్ బరస్టు, అందుకని నీ బ్యాక్ సీట్లో కూర్చోబెట్టుకుని ఆ మటన్ కాలేజీకి తీసుకెళ్తా ఉంటాయి.
చాలా వరస్టు. లేవండి లేవండి, కాల్ తిండి. No no, the seat is reserved only for ladies.
అయితే లోపలికి వెళ్ళి చీర జాకెట్ కట్టుకుని వస్తాను.
ఆడవాళ్ళంటే ఆడంగి వాళ్ళని కాదు అర్థం. ఈ సీట్లో నా భార్యను తప్ప ఎవరిని ఎక్కించుకొని నొట్టేసుకున్నాను.
ఒట్టేసుకోవా, ఒట్టేసుకో. భార్య కళ్ళు కప్పి కన్ని పిల్లలతో లబక జబకమని తిరుగుతాను కూడా ఒట్టేసుకో. పోడి స్కూటర్
సింగిల్ పూరి శర్మ గారు, డబ్బులు పూరి అయిపోతారు, వెళ్ళండి.
వెళ్తాను లేవా, నీకేముంది బోడి స్కూటరు. బస్సులో వెళితే ఆడవాళ్ళ సీట్లో కూర్చోవచ్చు, వాళ్ళ పక్కన నిలబడొచ్చు. అంటే స్టిల్ ఇస్తావు స్టిల్లు.
వెళ్ళు.
ఏమండి? Stop stop stop.
ఏంటే
దీన్ని 9ంటికి డాక్టర్ రమ్మంటే ఇది అశ్రద్ధ చేసి ఇంట్లోనే కేర్ ఫ్రీతో కూర్చుంది.
ఏమన్నావు?
కేర్ ఫ్రీతో.
కేర్ ఫ్రీ కాదే నీ ఇంగ్లీష్ మంట, కేర్లెస్ కేర్లెస్. నాయనమ్మో
అదే అదే, దీన్ని వెనక్కి సీట్లు ఎక్కించుకుని త్వరగా ఆసుపత్రిలో దింపేయండి.
నాకు టైం లేదు, ఆటో స్టాండ్ తీసుకెళ్ళి ఆటో ఎక్కించు.
ఏమిటండి మీరు మాట్లాడేది? ఆటో స్టాండ్ ఇక్కడి నుంచి మైల్ దూరం ఉంది, అంత టైం ఎక్కడుంది? నువ్వు.
నువ్వు ఉండమ్మా. ఇట్లా పక్కలో పాము బాక్స్ లో బాంబు పెట్టుకున్నట్టు ఈ అమ్మాయిని ఎక్కించుకుంటే ఊరంతా ఏమంటారే?
ఏమనుకుంటారండి? ఏమీ అనుకోరు. అలా అనుకుంటే వాళ్ళ కళ్ళు పోతాయి. అసలు మీ ఇద్దరు గురించి ఎవరు ఏమీ అనుకోరు. నువ్వు కూర్చోవే, కూర్చో.
ఇదిగో సరిగ్గా కూర్చో.
ఎవరు రావట్లేదు, శకునం బాగుంది. Right right. అమ్మ రోజా, గతుకులు పడిపోతావు, గట్టిగా పట్టుకో.
చేది
చేయి వేయమని అక్క పర్మిషన్ ఇచ్చిందిగా.
పర్మిషన్ ఇవ్వటానికి అక్క ఎవరు? ఇది నా కోసం. నాయనమ్మ ఇది దొరికింది కదా. నమ్మకుడు.
ఎక్కడా?
అదిగో.
Stop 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 stop. ఏవాయ్ mister Venkateswarlu, చెప్పకు, ఇంకేమీ చెప్పకు.
sir నేను చెప్పేది వినండి సార్.
నువ్వు చెప్పిందేమీ నా చెవులకి ఎక్కడం లేదు. ఏమిటి నీ scooter back seat reserved only for ladies, only for your wife అని చెప్పావా లేదా?
సార్ నా తప్పేం లేదు.
తప్పు ఒప్పులు నాకు చెప్పకు. నీ బ్యాక్ సీట్ మీద ఎక్కేది నీ పెళ్ళామేనా, లేక కొత్తగా ఎక్కిన వాళ్ళందరూ నీ కాబోయే పెళ్ళాలా?
కరెక్ట్ గా చెప్పారు సార్.
నువ్వు నోరు మూసుకో.
నేను ఎప్పుడూ కరెక్ట్ గానే చెప్తానమ్మా. నా క్యాలిక్యులేషన్ అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఎప్పుడూ కరెక్ట్ గానే ఉంటుంది. ఏమిటి సాటి మాస్టారు లిఫ్ట్ అడిగితే ఇవ్వవా? నీ స్కూటర్ మీద ఎక్కించాలని నన్ను అవమానిస్తావా? ఈ సింగిల్ పూరి శర్మ నీకిస్తున్న శాపం ఇదే. డబల్ ఫ్యామిలీతో పచ్చగా నూరేళ్లు వర్ధిల్లు. రెండోసారి మాంగళ్యం తంతున అనేనా మమ జీవన హేతున, etcetera etcetera etcetera.
Thank you మాస్టారు. ఆయన శాపమే నిజమైతే నా కోరిక తీరినట్టేగా మాస్టారు.
నిన్ను
నన్ను ఏదో ఒక నాటికి ఒక్కరోజైనా మీ భారీగా ఉండే అవకాశం ఇస్తారా మాస్టారు?
ఆడది
ఆహా, అక్కినేని లెవెల్ మొదలు పెట్టారు.
ఓహో, ఎన్టీఆర్ లెవెల్లో ఫినిష్ చేస్తాను, కూర్చో. ఆడది సృష్టికి మూలం, ఆడది సృష్టి నాశనానికి మూలం.
అబ్బా, ఏం టచ్ చేశారు సార్.
సెంటిమెంట్ మీద టచ్ చేశారు సార్. ఎక్కడో డీప్ గా టచ్ చేశారు సార్.
మీ ముగ్గురు కలిసి నన్ను టచ్ చేయకండి, కూర్చోండి. ఆడది పుట్టగానే పూర్తి ఆడది అనిపించుకోదు. పుట్టగానే 25 మార్కులు తెచ్చుకుంటుంది. పుష్పవతి అయినప్పుడు 50 మార్కులు తెచ్చుకుంటుంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుని 75 మార్కులు సంపాదించుకుంటుంది. ఒక బిడ్డకు తల్లి కాగానే 100 మార్కులు తెచ్చుకుంటుంది. అలా 100 మార్కులు తెచ్చుకున్న పరిపూర్ణమైన స్త్రీని లే, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
పెదాలు తడుపుకుంటున్నాను సార్.
ఇప్పుడు పెద్ద తడుపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు?
ఏంటి సార్, ఏ కారణం లేకుండా చీటికి మాటికి నాతో గొడవ పెట్టుకుంటారేమిటి? డియర్ ఫ్రెండ్స్, బయటేమో ఎండ, క్లాస్ రూమ్ లోనేమో వేడి. మన పెదాలు ఎండిపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? తుకారా, నువ్వు చెప్పు.
గుడ్. మాలతి, నువ్వేం చేస్తావు చెప్పవే. ఫ్రెండ్స్, మీరంతా ఏం చేస్తారో ఒకసారి మాస్టర్ చూపించండి. చూసారా చూసారా, మీరు పెద్దలు తట్టుకుంటున్నారు.
కొలంబస్ లా చాలా గొప్ప విషయం కనిపెట్టావు అనుకుంటున్నావా? నువ్వు చాలా తెలివైందని నేను ఒప్పుకుంటున్నాను. వెళ్ళి కూర్చో కూర్చో.
Thank you sir.
ఆడది
ఎంకు
పెంకు లేచిపోద్ది. ఈ రోజు నుంచి వారం రోజు బెంచ్ ఎక్కి నిలబడు.
వారం రోజుల
మావా నిలబడు మావా.
నువ్వు నోరు. వారం రోజులంట. వామ్మో, నేను చచ్చిపోతా.
అరే రే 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 తాత, ఏమిటిది? ఈ వయసులో ఇంత బరువు అంతెత్తుకి లాగలేక లాగలేక లాగుతున్నారా? నువ్వు పక్కకు రా, నువ్వు పక్కకు రా తాత, నేను చూసుకుంటానుగా.
వద్దు బాబు,
అరే మాస్టర్ స్కూటర్
తామకెందుకు బాబు?
ఇందులో ఏముంది తాత? మానవత్వం, హ్యూమానిటీ. నేను లాగుతాను కదా.
అరుగో.
నాయనమ్మా,
చేసిన బాబు
అయ్యో, ఏంటి సార్, ఏంటి పులప్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా?
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
అయ్యో,
హాలిడేస్ ఇచ్చింది హాస్టల్లో కూర్చొని బుద్ధిగా చదువుకోమని. ఇలా రోడ్లెంబట బఫూన్స్ లా తిరుగుతూ ఎవడు బండికి ఎలాడుతున్నాడో, ఎవడు రిక్షా తొక్కుతున్నాడో, ఎవడు ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడో సర్వే చేయడానికి కాదు. వెళ్ళండి త్వరగా.
Sorry sir.
Sorry sir.
ఈ బొమ్మ ఎవరు ఎంత టైం వేస్ట్ చేసి గీశారో నాకు తెలుసు. అలాంటి వేస్ట్ మనుషుల కోసం నా టైం వేస్ట్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు. బుక్లై నీదొద్దు,
నాదొద్దా? ఎందుకొద్దు?
డిస్కషన్స్ అనవసరం. ఇవ్వు.
భారతి నువ్వుండు. ఏంటి సార్, దాంట్లో ఏం ఎక్కువ ఉంది, దీంట్లో ఏం తక్కువ ఉంది? నాకు కారణం చెప్పి తీరాలి.
నీ కారణం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
వెంకటేశ్వర్లు సార్ నిన్న పాఠం మొదలు పెట్టారు, గణగణ గణగణ గంట కొట్టారు. ఇప్పుడు వచ్చి రాగానే రోజాతో గొడవ పెట్టుకున్నారు, మళ్ళీ గంట కొడతారు. ఇలా గంట గంటకి గొడవ అయిపోతే మా బతుకు ఈ గంట గడిస్తే చాలరా దేవుడా అన్నట్టు అనిపిస్తుంది.
తుక్కారాం ఇంకా ఎక్కువ మాట్లాడితే గంట కొట్టడం కాదు, ఆ గంట తీసుకొచ్చి నీ తల మీద కొడతాను.
అమ్మో!
కూర్చో.